నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజీ ఎక్స్పర్ట్ చంద్రమౌళి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు మామూలుగా ఇప్పుడు మనం చూసినట్లయితే న్యూమరాలజీ ప్రకారంగా అసలు ఒక లైఫ్లో ఏముండాలి?
ఓకే, న్యూమరాలజీ పరంగా ప్లస్ ఇంకా మన ఎనర్జీ వైజు ఏం ఉండాలి అసలు ఏంటంటే ప్రతిదీ మన లైఫ్లో చాలా అవసరం. ముఖ్యంగా మొబైల్ నెంబర్ చాలా అవసరం, అలాగే పేర్లు అవసరం, బిజినెస్ నేమ్స్ అవసరము, మ్యారేజ్ డేట్స్ అవసరము, వెహికల్ నెంబర్ అవసరం, మన తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్ అవసరం. ఇవన్నీ ఎలా ఉండాలి, ఏంటి అసలు ఆరా పవర్స్ ఏంటి, శక్తులు ఎలాగ, మనకు ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి ఎలా ఉంటుంది. ఫస్ట్ మొబైల్ నెంబర్లో మనకి మొబైల్ నెంబర్కి కంపల్సరీ మనము చెప్పుకుంటూనే ఉన్నాం 14569 మన మొబైల్ నెంబర్లో ఉండాలి. ఇది కన్ఫర్మ్, అందరికీ తెలుసు చాలా ఇది. అలాగే మనం దీన్ని క్లియర్గా చెప్తాను నేను. ఒకటి కాంటెస్ట్ రన్ చేస్తున్నాం మనం. ఈ కాంటెస్ట్లో 500 మెసేజెస్ మీకు కామెంట్ సెక్షన్లో ఎప్పుడైతే పెడతారో అప్పుడు మనము ఏం పెట్టాలి, మీ ఏం లేదు, సింపుల్గా మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేమ్, మీ యొక్క డిస్టిక్ నేమ్. ఒకవేళ మీరు డిస్టిక్లోనే ఉంటే డిస్టిక్ పేరు పెట్టేసేయండి. ఏంటంటే దీంట్లో ఒక 500లో ఒక 10 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ 10 మెంబర్స్కి కాను ఏంటంటే 1-2 విన్నర్స్కి అయితే కనుక free consultation, free mobile number ఉంటుంది. ఓకే, తర్వాత 3-4 విన్నర్స్కి free consultation, free mobile number లేదు. ఇక్కడ 546 మొబైల్ నెంబర్ రేటు తీసుకోవడం జరుగుతుంది. 5-6 వాళ్ళకి ఫ్రీ కన్సల్టేషను 946 మొబైల్ నెంబర్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే 7-8 వాళ్ళకి free mobile number 1546 mobile number ఇవ్వడం జరుగుతుంది. 9-10 వాళ్ళకి free consultation plus 1946 mobile number ఇవ్వడం జరుగుతుంది. ఇదేంటంటే మీకు ఒక ఫ్రీ కన్సల్టేషన్, ఎందుకంటే 1546 నా యొక్క ఫీజు ఉంటుంది కాబట్టి ఈ ఫీజు మీకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఇక్కడ విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి ఎలా ఉందో చూడండి. అలాగే మీ యొక్క పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే పిల్లల వరకు 4, 6, 9 మీకు కన్సల్టేషన్ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, వాళ్ళు వాడే మొబైల్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు వాడే లక్కీ అకౌంట్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇవి తెలుసుకోవడానికి 4, 6, 9 వాళ్ళ కన్సల్టేషన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా సద్వినియోగం చేసుకోండి. పెద్దవాళ్ళకి 1546, ఇది 4, 6, 9. చాలామంది పిల్లలకి 10th class వరకు 10th class వరకు మన పేర్లు చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. అందుకనే ఇక్కడ మీ పిల్లలకి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోండి. ఎందుకంటే పిల్లల యొక్క భవిష్యత్తు మన పైన వాళ్ళకి మనం ఏదైతే మనం చేస్తున్నామో ఇప్పుడు వర్క్స్ ఏవైతే ఉన్నాయో పిల్లలకి మనం చేసే ప్రతి పనిలో పిల్లల యొక్క విజయం కోసం చేస్తున్నాం, పిల్లల కోసమే చేస్తున్నామని నా ఉద్దేశం. నేనేంటంటే మా పిల్లల కోసం వాళ్ళు ఎలా చదువుకోవాలి, మనలాగా వాళ్ళు కాకూడదు అన్న ఉద్దేశంతో వాళ్ళని మంచి చదువులు చదివించాలి, మంచి వృద్ధిలోకి రావాలి. కొంతమంది ఎన్ని లక్షలు పెట్టినా, ఎంత ఫీజులు కట్టినా, ఏం చేసినా వాళ్ళ వృద్ధి రేట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే వాళ్ళ పేరులో ప్రాబ్లం ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన మొబైల్ నెంబర్ ప్రాబ్లం ఉండొచ్చు. ముఖ్యంగా మనం 10th class వరకు పిల్లలకి మొబైల్ నెంబరు ఇవ్వట్లేదు, ఆ తర్వాత 10th తర్వాత ఇస్తున్నాం. కానీ వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉందని తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చూసి పిల్లల యొక్క డీటెయిల్స్ మీరు ఇవ్వండి, తక్కువ ఫీజు ఉంటుంది, చూసి చేసుకోండి. అలాగే మనము స్టార్టింగ్లో చెప్పిన విధంగా మొబైల్ నంబరు కంపల్సరీ ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మొబైల్ నంబర్లో 14569 ఖచ్చితంగా ఉండాలి. తర్వాత నేమ్ ఏంటి? ప్రతి ఒక్క వ్యక్తికి నేమ్ చాలా అవసరం. ఈ నేము ఏదైతే ఉందో నేమ్ వైజు మంచి పేరు ఉండడం వలన, మంచి ఇది ఉండడం వలన ఖచ్చితంగా ఆ పవర్ ఉండాలి. ఎందుకంటే ఒక సినీ ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, ఒక రాజకీయ నాయకులకు సంబంధించి కావచ్చు, నేమ్ కరెక్ట్గా ఉన్నప్పుడే అన్ని పవర్స్ కరెక్ట్గా ఉంటాయి. అలాగే బిజినెస్ నేమ్ చాలామంది ఏదో బిజినెస్ నేమ్ పెడదాంలే, ఏదో తేదీలో పెడదాం, ఏదో తిథిలో పెడదాం అని చూసుకుంటారు. కానీ కాదు, ఒక మంచి తేదీ ఉండాలి. మంచి తిథి ఉన్నప్పుడు ఖచ్చితంగా మన బిజినెస్ అనేది సక్సెస్ బాటలో నడుస్తుంటుంది. ఈ సక్సెస్ బాటలో నడవలేదు, ఒకవేళ తేదీ బాగలేదు, తిథి బాగలేదు, మనము ఎట్లయినా కానీ మంచి తిథి చూసుకొని చేస్తుంటాం. కానీ తేదీ చాలా అవసరము, తిథితో పాటు తేదీ కూడా అవసరం కాబట్టి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే మన బిజినెస్ నేముతో పాటు మన బిజినెస్ డేట్ కూడా మార్చుకొని రీఓపెన్ డేట్ అనేది మనము ఇచ్చుకోవచ్చు. తేదీ బాగాలేదని మనమేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఇది చేసుకోవచ్చు. నెక్స్ట్ మ్యారేజ్ డేట్ కూడా రీమ్యారేజ్ డేట్ చేసుకోవచ్చు. ఈ రీమ్యారేజ్ డేటు 1/9/2025 మీ అందరికీ తెలుసు, చాలా వరకు తెలియని వాళ్ళు తెలుసుకోండి. 1/9/2025 రోజున మీ మ్యారేజ్ డేట్ బాగాలేకపోతే రీమ్యారేజ్ అనేది చేసుకోవచ్చు. మీ భార్యని మీరే, మీ భర్తని మీరే చేసుకోవాలమ్మా, చూసుకోండి, అది చాలా ఇది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంక్ అకౌంట్ నంబరు చాలా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో చాలా నెగిటివ్ ఉన్నాయి, 078 ఉంటే చూసుకొని చేసుకోవచ్చు. అలాగే వెహికల్ నంబర్లో 3478 లేకుండా చూసుకోండి. ఇదంతా కూడా చాలా అవసరం. అలాగే మన లైఫ్లో నెగిటివ్ శక్తులు మన ఇంట్లోనే నెగిటివ్ ప్రభావం అనేది ఉంటుంది. ఏంటంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, మనకు ఒక ఆరా పవర్ ఉంటే మనకు మినిమం ఒక్కొక్క వ్యక్తికి మినిమం 5 ఫీట్ ఆరా ఉంటుంది. ఈ ఆరా శక్తి కోల్పోతున్నాం చాలా వరకు. ఈ ఆరా శక్తి ఎందుకు కోల్పోతున్నాం ఏంటన్నది మనం కన్సల్టేషన్లో చూస్తుంటాం. మీరు ఒక ఫోటో పంపించాలి, ఇదంతా చూసుకొని సెట్ చేసుకుందాం. మనకు ఫుల్ వీడియో మనం వెళ్ళిపోదాం. ఫుల్ వీడియో ఏదైతే ఉందో మనకు స్థాన బలాల గురించి మనం చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్థాన బలాల గురించి ఫుల్ వీడియో చేసుకొని ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
సార్, ఇప్పుడు మనం సెకండ్ ప్లేస్ గురించి ఇప్పటివరకు మాట్లాడుతూ ఉన్నాం.
అవునమ్మా.
అట్లా కాకుండా ఫిఫ్త్ ప్లేస్లో అసలు ఏ నెంబర్ ఉండొద్దు?
సో అదేమ్మా, ఇప్పుడు రెండో స్థానంలో గురించి మనం లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు ఐదవ స్థానంలో ఏ నంబర్స్ రావద్దు అనేది తెలియజేస్తాను. ఐదవ స్థానంలో 0 కానీ 8 కానీ రావద్దమ్మా.
ఓకే.
ఇప్పుడు ఈ వీడియోలో మనము 0 గురించి తెలుసుకుందాం. క్లియర్గా 0 గురించి తెలుసుకుందాం. 0 అనేది ఏంటంటే మనకి ఏ గ్రహం ప్రభావం అనేది, ఏ గ్రహాలు దీనికి 0కి లేవు. ఇప్పుడు 8 అంటే మనకు శని గుర్తుంది.
ఓకే.
నెక్స్ట్ వీడియోలో దాన్ని డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనకు మొబైల్ నెంబర్ స్టార్టింగ్ 6 కానీ 7 కానీ 8 కానీ 9 కానీ ఉంటాయి. ఇక్కడ ఏదొచ్చినా సరే ఇక్కడ ఫిఫ్త్ ప్లేస్లో 0 రావద్దు.
ఫిఫ్త్ ప్లేస్లో.
ఈ ఐదో స్థానం అనేది బుధుని తత్వం, అంటే వ్యాపారానికి సంబంధించిన ఇది వ్యాపారానికి సంబంధించింది కాబట్టి ఈ వ్యాపారంలో 0 అంటే ఏమవుతుంది, వ్యాపార కమ్యూనికేషన్స్ కానీ అందరితో సంబంధ బాంధవ్యాలు కానీ 0 అయిపోతాయి.
ఓకే. ఓకే.
అలాంటప్పుడు మనము ఒక మేనేజింగ్ పార్ట్నర్లో ఉండొచ్చు, ఒక ఏదైతే మనకు ఒక రాజకీయంగా పెద్ద పొజిషన్లో ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఒక ఆయనకి రాజకీయంలో ఒక పార్టీకి సంబంధించిన ఒక అధ్యక్షుడికి 9494993 ఏదో సంథింగ్ ఉంది. ఇక్కడ 0 ఉంది ఐదో స్థానంలో.
ఓకే.
అట్లా ఆ ఐదో స్థానం 0 ఉంటే ఏంటంటే కింద కార్యకర్తలు వాళ్ళతో కానీ, బిజినెస్ పార్ట్నర్స్తో కానీ, బిజినెస్కు సంబంధించిన ఎవరైతే ఉన్నారో కస్టమర్స్ ఉన్నారో వీళ్ళందరితో 0 అయిపోతుంది. ఒకవేళ ఇన్సూరెన్స్ సెక్టర్లో ఉన్నారనుకోండి, మనము కాల్స్ చేస్తాం, ఎంత కాల్స్ చేసినా ఆ వ్యక్తి ఓకే ఓకే అన్నీ వింటాడు, తర్వాత లాస్ట్కి రాడు. మన దగ్గర 0 ఉంటే చూద్దాం చేద్దాం అంటే అదే 0 లేని వ్యక్తి ఎవరైనా కాల్ చేయండి, ఆ ప్లాన్ కూడా వింటాడు, అక్కడ ఓకే చేస్తాడు.
ఓకే. ఓకే.
ఇది ఎంత చేసినా ఇక్కడ ఇది ఉండదు. ఒకవేళ రియల్ ఎస్టేట్ ఉంటే, రియల్ ఎస్టేట్కి సంబంధించిన దాంట్లో ఉంటే సేమ్ మళ్ళీ అదే, ఎంత చేసినా కూడా ఆ వ్యక్తులు రెస్పాండ్ అవ్వరు, బిజినెస్ కమ్యూనికేషన్ అనేది తగ్గిపోతుంది. ఈ కమ్యూనికేషన్ తగ్గితే మనకు ఇక్కడ చూడండి కీప్యాడ్ ఉంటుంది కదా, ఈ కీప్యాడ్లో మనకు 5 నంబర్ కీలకం.
అవును.
1 2 3 4 6 5 6 7 8 9 ఈ కీప్యాడ్లో ఇలా ఉంటుంది. ఇక్కడ ఈ 5 నంబర్ చాలా కీలకం. ఇది కనుక లేకపోతే ఏ నంబర్స్ లేవు. అట్లా ఈ కీప్యాడ్లో లాగా మనకు 5వ స్థానం అనేది కమ్యూనికేషన్ స్థానం కాబట్టి ఈ కమ్యూనికేషన్ స్థానము బుధుని తత్వము 0 అయిపోతే మనకు ఏది మిగలదు. ఇక్కడ మళ్ళీ 8 గురించి మేము మాట్లాడినప్పుడు వేరే టైప్ ఆఫ్ వస్తుంది కాబట్టి అది కూడా మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం, చూసుకొని మనం సెట్ చేసుకుందాం. ఇక్కడ 0 లేకుండా మంచి నంబర్ తీసుకొని ముందుకెళ్ళండి. అదే 0 నంబర్ గురించి.
Thank you sir. చూసారు కదా, మనమైతే ఫిఫ్త్ ప్లేస్లో అసలు 0 అయితే ఉండకూడదు. ఇంకొకవేళ మీ ఫోన్ నెంబర్లో 0 ఉన్నా కానీ మీరైతే లేట్ చేయకుండా చంద్రమౌళి గారిని కాంటాక్ట్ అయ్యి మీకు సెట్ అయ్యే మొబైల్ నెంబర్ని సెట్ చేసుకోండి. అట్లానే మరి 8 ఉంటే ఏమవుతుంది అని చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేస్తున్నారు కదా, నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం దాని గురించి.